నమస్తే, Antaraardhamకి స్వాగతం. National eligibility and entrance test NEET నీటుగా జరగలేదు. చాలా చాలా ఘోరాలు దాంట్లో జరిగినాయి. ఆ విషయంలో కొంత చూద్దామని అనుకునే లోపుగా ఇప్పుడు మళ్ళా ఈ పరీక్షను నిర్వహించే నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీ NTA దాని నిర్వాహకం మళ్ళా బయటపడ్డది. UGC national eligibility test NET రద్దు చేయాల్సి వచ్చింది. CBI enquiry. పరీక్షలు నిర్వహించడానికి ప్రత్యేకంగా ఏర్పాటైన ఒక సంస్థ ప్రభుత్వ ఆజమాయిషీలో ప్రభుత్వం ఏర్పాటు చేసింది. పరీక్షలు నిర్వహించలేకపోవడం. NEET national eligibility and entrance test దేనికోసం? ఇది వైద్య విద్యకు సంబంధించినటువంటిది. MBBS అంటే అలోపతి వైద్యము, ఆయుర్వేదము, యునాని, హోమియోపతి, దేశం మొత్తం మీద ఉన్న కళాశాలల్లో ఉన్న సీట్లు 1,08,000 సీట్లు. సరే, దీంట్లో సగం ప్రైవేటు కళాశాలల్లో ఉన్నాయి, సగం ప్రభుత్వ కళాశాలలు ఉన్నాయి. ఇక్కడ చేరాల్సిన విద్యార్థులు దేనికి సంబంధించింది? ఇది వైద్య రంగానికి సంబంధించినటువంటిది. వైద్య రంగం అంటే 24 లక్షల అభ్యర్థులు. సరే, దాంట్లో 23.33 లక్షలేమో పరీక్షలు రాసింది. 24 లక్షల అభ్యర్థులు, వారి కుటుంబాలు, వారికే కాదు మనందరికీ సంబంధించినటువంటి సమస్య ఇది. మన వైద్యం మన ఆరోగ్యానికి సంబంధించింది. మనం ఒక సంక్షేమ రాజ్యంలో విద్య, వైద్యం అంటామే, ఈ రెండింటిని కూడా ఇంత నాసిరకంగా నిర్వహిస్తున్నాయి పరీక్షలే. ఈ NEET 2013 పూర్వము central board of secondary education నిర్వహించేది. 2016 నుంచి 16-17 నుంచి ఇదేదో గొప్పగా నిర్వహిస్తుందో, ఒక ప్రత్యేకమైన సంస్థ మనకు కావాలి, నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీ NTAకి అప్పగించడం జరిగింది. అవకతవకలు ఎట్లా, అవకతవకలు ఏమేమి జరిగినాయి ఇక్కడ అనేది ముందు చూస్తే, మొదటిది దీంట్లో 4 సబ్జెక్ట్స్ ఉంటాయి, మీకు తెలుసు కదా. ఆ 4 సబ్జెక్టులు ఒక్కొక్క సబ్జెక్టులో మార్కులు 180, మొత్తం 4 అయితే 720 మార్కులు అవుతాయి. 720 మార్కులకు 720 మార్కులు సంపాదించడం సాధ్యమవుతుందా? అయితే కావచ్చు, ఎందుకంటే 14 లక్షలు, 24 లక్షలు ఇట్లా లక్షల కొద్దీ రాస్తున్నారు కనుక బాగా కష్టపడి రాత్రింబవళ్ళు చదివి ఒకళ్ళు ఇద్దరు, అదే జరిగింది గతంలో, ఒకళ్ళు ఇద్దరు లేకుంటే ఎవరికి రాదు. 720కి 720. ఈ సంవత్సరం మాత్రము 67 మందికి వచ్చింది. అంటే పేపరు సులభంగా ఉంది, అవునా? ఇది నమ్మశక్యమైనటువంటిదేనా? అందుకే వచ్చింది. లేదా ఎక్కువ మంది రాయడం, ఓ 3 లక్షల మంది ఎక్కువ గతం కంటే రాయడం వల్ల ఇది సాధ్యమైంది. ఈ సమాధానాలు నమ్మే విధంగా ఉన్నాయా? అట్లా పాస్ అవడం యాదృచ్ఛికం, ఇది యాదృచ్ఛికమా? 67 గురికి ఒకేసారి 720 మార్కులు రావడము. మనం ఆ 2015-16 నుంచి చూసుకొని ఇప్పటి వరకు చూస్తే ఇది కూడా కలుపుకుంటే మొత్తం 74 టాపర్స్, దాంట్లో 67 ఈ ఒక్క సంవత్సరం రావడము యాదృచ్ఛికమా? అయితే ఒకే సెంటర్లో కేంద్రంలో నుంచి 8 మంది టాపర్స్ రావడము యాదృచ్ఛికమా? ఒక్క ఆ సెంటర్లోని ఒకే ఎగ్జామినేషన్ హాల్ ఒక్క రూమ్లో రాసిన వాళ్ళకి 6గురికి రావడము, ఇది యాదృచ్ఛికమా? తర్వాత ఇంకో విషయం, పేపర్లు సమయానికి అందివ్వకపోవడము, ఏ కారణం చేతనో ఆ నిర్దేశించిన సమయానికంటే తక్కువ సమయం విద్యార్థులకు ఇవ్వడము జరిగింది కొన్ని చోట్ల. అది 1563కి. అది జరిగితే వాళ్ళకు మరి తప్పు జరిగింది నిర్వాహకులది, వాళ్ళ గ్రేస్ మార్కులట. కొందరు పరీక్షలు మీకు 3 గంటలు ఉన్నా కూడా గంటన్నరకు 2 గంటలు కూడా రాసి వెళ్ళే వాళ్ళు కూడా ఉంటారు. వారికి కూడా అంటే వారికి ఎంత సమయం ఇచ్చినా అంతకు మించి అయితే అంటే అనుమానాలకు దారి తీయడం లేదా? ఇది యాదృచ్ఛికమేనా? అయితే వారికి అట్లా కావాల్సినంత సమయం ఇవ్వకూడదని నేను అనడం లేదు, ఖచ్చితంగా ఖచ్చితంగా ఇవ్వాల్సిందే. ఆ సమయాన్ని పెంచవచ్చు, అట్లా కాకుండా గ్రేస్ మార్కులు. సరే, దీనిపైన సుప్రీంకోర్టుకు వెళ్ళడము, సుప్రీంకోర్టుది తప్పుగా భావించి దాన్ని గ్రేస్ మార్కులు ఇవ్వద్దని చెప్పడం, పెడితే తిరిగి పరీక్ష పెట్టుకునేటువంటి వెసులుబాటు ఉంది. మరి ఎందుకయ్యా గ్రేస్ మార్కులు ఇచ్చినారంటే, గతంలో హర్యానా పంజాబ్ హైకోర్టులో ఇంకొక పరీక్షలో ఇట్లా గ్రేస్ మార్కులు ఇవ్వచ్చు అని అన్నారండి. ఆ సందర్భం వేరు, ఆ సమయం వేరు, ఆ పరీక్ష లా పరీక్ష, ఇది వైద్యానికి సంబంధించింది, వైద్య వృత్తికి సంబంధించినటువంటిది, డాక్టర్లను తయారు చేసేది, మన ఆరోగ్యాలను చూడాల్సినటువంటి వ్యక్తులు తయారు చేసేది. ఇది జరిగింది, ఇది యాదృచ్ఛికమే. ఇది కాక మరి పేపర్ కూడా లీక్ అయింది, లేదు కాలేదు అనేటువంటి వాదనలు కూడా వినొస్తున్నాయి. మరి పేపర్ లీక్ కాకుంటే ఈ పరీక్ష కొద్ది ముందు మే నెలలో 13గురిని పాట్నాలో ఎందుకు అరెస్ట్ చేశారు? యాదృచ్ఛికమే. ఒకసారి పేపర్ లీక్ అయితే పట్నాలో లీక్ అయింది అంటే అన్ని పట్టణాలకు పల్లెటూళ్ళకు అంతా తిరుగుతుంది అది. ఇప్పుడు మన వాట్సాప్ యూనివర్సిటీస్ అని అంటుంటారే, అంటే మనకున్న మాధ్యమాలు ఇప్పుడు ఇంత వేగంగా అందించవచ్చు కదా. అది ఒకే దగ్గర కేంద్రీకృతమై కాదు, ఎక్కడెక్కడ ఎన్ని లక్షలకు అమ్ముకున్నారు, ఆ అరెస్టులు చేయడము, ఇది యాదృచ్ఛికమా? ఇంకొక సమస్య అక్కడ, అంటే సమస్యల మీద సమస్యలు ఒకే ఒక పరీక్షలో ఎన్ని జరగడమా? 13,000 మంది విద్యార్థులు ఆ పేపర్ చూసి ఆ పేపర్లో ఒక ప్రశ్నకు 2 సరైన సమాధానాలట. దేనికి సరైనది అనుకోవాలి, ఏది తప్పు అనుకోవాలి, దానికి సంజాయిషి ఏంటి? అది మేమేదో 2018కి పూర్వం NCERT పుస్తకంలో ఫలానా ఉంది, తర్వాత పుస్తకాల్లో ఫలానా ఉంది, రెండు కూడా సరైనయే అని అనడం. అంటే ప్రశ్నలు తప్పు, ప్రశ్నాపత్రాలు సరిగ్గా తయారు చేయకపోవడము. ప్రత్యేకించి మీరు పరీక్షల నిర్వహణ కోసమనే ఒక సంస్థను సగర్వంగా ఏర్పాటు చేసుకుంటే ఆ నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీ ఇట్లా చేయడం ఏంటి? ఈ అన్యాయాలు, అవినీతిని అరికట్టలేరా ముందుగా? తర్వాత మనం సిబిఐ ఎంక్వైరీ అంటాము, వాళ్ళని శిక్షించాలి అంటాము, త్వరగా న్యాయం జరిగేటట్టుగా అంటాము. ఎంతమంది కోర్టుకు వెళ్ళగలుగుతారు? రాత్రి బవళ్ళు చదివి కష్టపడి ఇక పరీక్ష రాసినామని అనుకున్న వాళ్లకు ఈ అవకతవకలు.
అంటే ఇక్కడ ఈ 13,16,000 మంది ఉత్తీర్ణులైన వాళ్ళు. సరే, సీట్లు ఉన్నది మాత్రం 1,08,000. ఆ సమస్య అవన్నీ ఇక్కడ దీంట్లో తీసుకొని రావడం లేదు. మనకి ఎన్ని సీట్లు కావాలి, వైద్య వ్యవస్థను ఎట్లా అభివృద్ధి పరచాలి, ఎన్ని ఆసుపత్రులు కావాలి, డాక్టర్ పాపులేషన్ రేషియో, ఇదంతా పక్కకు పెడదాం. మేము పాస్ అయినాం కదా, మంచి మార్కులు వచ్చినా అనుకున్న వాళ్ళందరూ కూడా ఈ కాపీలు కొట్టి చేసినటువంటి వాళ్ళు కాదు. అందరికీ ఈ లీక్ అయిన పేపర్లు అందినట్టుగా కాదు. అయితే ఇప్పుడు ఆ కొద్ది మందికే పరీక్షకు అవకాశం ఇస్తాము, ఇంకోటి ఏదో చేస్తామంటే ఇన్ని అవకతవకలు ఉన్నప్పుడు అది పరీక్ష మొత్తం రద్దు చేసి తిరిగి నిర్వహిస్తేనే సంపూర్ణ న్యాయం జరుగుతుంది. ఆ సంపూర్ణ న్యాయం అనేది మర్చిపోవాలి మనం. ఎందుకంటే మేలో రాసి మేము సిద్ధమయ్యి ఆ జీవితంలో అడుగుపెడుతున్నటువంటి పసి మొగ్గలు మెడిసిన్ సీట్లో చేరి కాలేజీలో చేరుతామని అనుకున్నప్పుడు ఇంత సంక్షోభానికి గురై మళ్ళా పరీక్షలు రాయాల్సినటువంటి పరిస్థితి. కనుక సంపూర్ణ సంతృప్తి అయితే జరగదు. కానీ ఉన్న దాంట్లో కొంత మెరుగ్గా ఉండాలంటే ఈ ఉద్యమాలు, ఈ తల్లిదండ్రుల ఆవేదనలు, పిల్లలు, సంఘాలు వీళ్ళంతా తిరిగి ఉద్యమాలు చేయడానికి చేయాల్సిన అవసరం లేకుండా వెంటనే న్యాయం చేయండి, ఇంత అన్యాయం చేయకండి. అసలు ఎందుకు పరీక్షలో తప్పులు లోపాలు జరగాలి? దేశంలో ప్రపంచంలో ఎక్కడ పరీక్షలు లోపభూయిష్టం లేకుండా నిర్వహించడం లేదా? జేఈఈ ఎలక్ట్రానిక్ పద్ధతిలో నిర్వహిస్తున్నారు, దాంట్లో ఏమైనా ఇట్లాంటివి జరుగుతున్నాయా? తర్వాత మన పిల్లలందరికీ తెలుసు, ప్రపంచవ్యాప్తంగా ఇంటర్నేషనల్ పరీక్షలు జీమ్యాటు, GRE ఇవన్నీ కూడా మనకు ఈ పెన్ అండ్ పేపర్కు సంబంధం లేకుండా ఎలక్ట్రానిక్ పద్ధతిలో నిర్వహిస్తున్నటువంటి పరీక్షలే కదా. వాటిల్లో ఇట్లాంటి తప్పులు అవకతవకలు జరగడం లేదు కదా. అంటే మనసు ఉంటే మార్గం ఉంది కదా. తప్పులకు అవకాశం లేని పద్ధతిలో పరీక్షలను నిర్వహించడం, వెంటనే ప్రకటించడం, ఈ ప్రత్యేకంగా ఏర్పాటైన నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీ బాధ్యత ఇది కాదా? దానికి ఉన్న వేరే పని లేదు కదా. అంటే ఆ చిత్తశుద్ధి లేకపోవడము, ఇది మా సమస్య కాదు అని అనుకోవడము చాలా తప్పు. ఈ వీడియోని ఇంత ఓపికగా చూసినందుకు ధన్యవాదాలు. మీరు ఈ ఛానల్ ఇప్పటిదాకా సబ్స్క్రైబ్ చేయకుండా ఉన్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, అది ఉచితమే. మీరు సబ్స్క్రైబ్ చేసి నన్ను ప్రోత్సహిస్తున్న కారణంగా ఇట్లాంటి ప్రజా సమస్యలు అనేకము మీ ముందుకు ఎప్పటికప్పుడు తెచ్చేటట్టు మీరు నన్ను ప్రోత్సహించినట్టు అవుతుంది. ధన్యవాదాలు.